జనసేన పార్టీ ఎప్పుడు కూడా సామాన్యుడి గలం వినిపించే ప్రయత్నం ప్రభుత్వంలో చేసే ప్రతి కార్యక్రమం కూటమిలో మాకు ఉన్న బాధ్యతని నెరవేర్చే విధంగా సంక్షేమం అవ్వండి అభివృద్ధి అవ్వనుంది రెండు కూడా అన్ని ప్రాంతాలకి సమానంగా ప్రతి ఒక్కరికి ఆ కార్యక్రమాలు చేరే విధంగా ఒక బాధ్యతతో ముందు తీసుకెళ్లాలని మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమాన్ని రూపొందించారు గతంలో మీకు ప్రకటించినట్టు ముప్పై తారీఖున జరగబోయే కార్యకర్తల సమావేశమే కాకుండా విశాఖపట్నంలో మూడు రోజులు ఒక విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయాలని మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించారు ఇరవై ఎనిమిదో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకు జనసేన పార్టీ లెజిస్లేచర్ విభాగం జనసేన లెజిస్లేచర్ పార్టీలో ఉన్న గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవ శాసనసభ్యులు గౌరవ శాసన మండలి సభ్యులతోటి మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఓ సమావేశం ఏర్పాటు చేసుకుంటాం వైఎంసీఏ ప్రాంగణంలో బీచ్ రోడ్ పైన ఉదయం తొమ్మిది గంటలకు దాదాపు మూడు నాలుగు గంటలు ఆ కార్యక్రమం పూర్తయిన తర్వాత మధ్యాహ్నం రెండింటికి జనసేన పార్టీ రాష్ట్ర కార్యవర్గాన్ని ఆహ్వానించి సుమారు మూడు వందల యాభై మంది ఆహ్వానితులతో పవన్ కళ్యాణ్ గారు చర్చిస్తారు వీటితో పాటు స్థానికంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్కరికి మన చరిత్ర గురించి మన సంస్కృతి గురించి ఉత్తరాంధ్రకి ప్రత్యేకంగా ఉన్న కళాకారుల్ని మనం అవకాశం కల్పించేటట్టు ఒక కార్యక్రమం చేయమని ఆయన కోరడం జరిగింది ఇరవై తొమ్మిదో తారీఖున ఉదయం పది గంటలకు మరియు మధ్యాహ్నం రెండింటికి రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు పార్లమెంటరీ నియోజకవర్గాల నుంచి పది నుంచి పదిహేను మందిని ఆహ్వానితుల్ని ప్రత్యేకంగా కార్యక్రమానికి ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు పిలవమని సూచించడం జరిగింది ఎవరు ఆ పదిహేను మంది అంటే పార్టీతో మొదటి రోజు నుంచి నిలబడిన మా జన సైనికులు మా వీర మహిళలు స్థానిక సంస్థల్లో ధైర్యంగా వైఎస్ఆర్సీపీని ఎదుర్కొని పోరాటం చేసిన మా ఎంపీటీసీలు జెడ్పీటీసీలు కార్పొరేటర్లు కౌన్సిలర్లు అదేవిధంగా వర్తమాన రాజకీయాల్లో ఆసక్తి చూపించే యువత ఈ రోజున వాళ్ళు ఉపాధి కోల్పోయినా లేదా చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేయాలనే తపనతో ఉన్న వ్యక్తులు కానివ్వండి కొత్త ఆలోచనలతోటి ముందుకు వచ్చిన వ్యక్తుల్ని ప్రోత్సహించడానికి కోసం ఐటీ రంగంలో ఉండొచ్చు చిన్న చిన్న వ్యాపారాలు ఉండొచ్చు పర్యావరణం గురించి ప్రేమించే వ్యక్తులు కూడా ఉండొచ్చు వీళ్ళందరితో కూడా ప్రత్యేకంగా గిరిజన ప్రాంతాల నుంచి ఉన్న మన సర్పంచ్లు మహిళలు వాళ్ళతో ఇంట్రాక్ట్ సెషన్ ఇరవై తొమ్మిదో తారీఖున రోజంతా కూడా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కేటాయించడం జరిగింది అనేక అంశాలపైన చర్చించబోతున్నాం రాష్ట్రంలో ఈరోజు ఒక సామాన్యుడికి ఎదుర్కొంటున్న వైద్య సమస్యల పైన ఏ విధంగా మరింత మెరుగైన వైద్య సౌకర్యాలు కల్పించాలి ఏ విధంగా పట్టణాల్లో కానీ పంచాయత్లో కానివ్వండి పౌరులకు అందించాల్సిన సేవలు ఇంకా మెరుగుపరిచే విధంగా ఒక ఆలోచన పర్యావరణ గురించి ప్రత్యేకంగా కొన్ని సలహాలు సూచనలు ఉపాధి కల్పన కోసం పెట్టుబడుల కోసం ఏ విధంగా ప్రోత్సహించాలి ఎటువంటి పాలసీస్ మనం తీసుకొచ్చాం గత సంవత్సరం నుంచి వాటిని వివరిస్తూ మరింత పటిష్టంగా చేయడాని కోసం వాళ్ళు ఉన్న ఆలోచనని కూడా ముందు తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేస్తాం వీటితో పాటు మహిళా భద్రత రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా లా అండ్ ఆర్డర్లో కాంప్రమైజ్ కాకుండా ప్రతి ఒక్కరికి లా అండ్ ఆర్డర్ ఈ ప్రభుత్వ బాధ్యత చిత్తశుద్ధితోటి ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నామో వివరించడానికి కోసం ఒక ప్రయత్నం జరుగుతుంది రక్షత మంచినీటి పథకం గురించి గ్రామాల్లో రాబోయే రోజుల్లో చేయబోయే కార్యక్రమాలు పంచాయతీరాజ్ శాఖ ద్వారా కానివ్వండి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ద్వారా కానివ్వండి క్షేత్రస్థాయిలో రైతులకు మేము అందించిన సహాయం రాబోయే రోజుల్లో మరింత మెరుగుపరిచే విధంగా ఏ విధంగా తీసుకెళ్లబోతున్నాం అదేవిధంగా ఉపాధి కల్పనలో పర్యాటక శాఖ ఏ విధంగా దూసుకుంటూ ముందుకెళ్తోందో ఆ వివరాలు కూడా అందరికీ ఒక ఫోటో ఎగ్జిబిషన్ రూపంలో తీసుకురాబోతున్నాం అనేక అంశాలపైన చర్చించుకునే అవకాశం ఎందుకు కల్పిస్తున్నాం అంటే నాయకత్వం ముందుకు రావాలి